కాంగ్రెస్ రెండేళ్ల వైఫల్యాలపై బీజేపీ పార్టీ ఏదైతే పోరుబాట పట్టింది, ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీజేపీ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు కాంగ్రెస్ సర్కార్ పెద్ద ఎత్తున పండుగలు చేసుకుంటా ఉంది, మరోవైపు మీరు ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది. వాళ్ళు ఈనాడు ప్రజా విజయోత్సవ సభ అని చెప్పి చేసుకుంటా ఉన్నారు. ఇది ప్రజా విజయోత్సవ సభ కాదు, ప్రజా వంచన దినం అని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకి ముందు అమలు సాధ్యం కానటువంటి 6 హామీలను ఇచ్చి ప్రజలను పూర్తిగా మోసం చేసింది. కేవలం ఒకే ఒక్క మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి ఒకటి ప్రవేశపెట్టి మహిళలకు ప్రతి నెల ఇస్తున్నటువంటి 2500 రూపాయలు, నిరుద్యోగుల నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా మనకు 500 సిలిండర్ చెప్పి ఇస్తానని చెప్పారు. అదేవిధంగా మనకు ఏదైతే ఇప్పుడు రైతు బంధు 15,000 చేస్తామని చెప్పారు, అది 12,000 ఇస్తూ ఉన్నారు. పూర్తిగా పూర్తిగా విఫలమైంది ప్రభుత్వం ప్రతి రంగంలో కూడా. మరి నిరుద్యోగులకు ఈనాడు ఉపాధి కల్పన లేదు, రైతులకు మరి గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఈనాడు రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోయినా కానీ కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటే చెప్పుకుంటా ఉన్నారు, ప్రతి ఒక్క బిజినెస్, ప్రతి ఒక్క వ్యాపారం కూడా ఈనాడు దెబ్బతిన్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఓటేసినాము, ఎందుకో ఈ కాంగ్రెస్ ఓటేసినాము అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి మూల నుంచి కూడా ఈనాడు ప్రజలు బాధపడే పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే కరోనా వచ్చిన తర్వాత మరి ఎంతోమంది ఉద్యోగాలు పోయినాయి. అరే ఇప్పుడిప్పుడే మేము కోలుకుంటున్నామంటే మరి ఏమన్నా మరి బాగుపడతాము, ఏమన్నా అభివృద్ధి మొదలవుతుందని చెప్పి అనుకున్నటువంటి ఆ యొక్క ఆశలు మొత్తం కూడా సన్నగిల్లిపోయినాయి. మరి రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, మరి కన్స్ట్రక్షన్ బిజినెస్ దెబ్బతిన్నది, మరి చిన్న చిన్న బిల్డర్లు కానీ లేకపోతే ఎవరైతే వాళ్ళు ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. మీరు కావాలంటే ఎక్కడ కూడా మీరు కూడా ఎంక్వైరీ చేయండి, మీరు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈనాడు మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంను మరి పూర్తిగా అప్పులపాలు చేసినాడు. ఈ యొక్క ఈనాడు భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి ఈ యొక్క మహాధర్నా తెలంగాణ ప్రజలు ఈ 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో పడుతున్నటువంటి ఆ యొక్క బాధలకు మరి దాన్ని ప్రతిబింబిస్తూ ఏర్పడినటువంటి ఆగ్రహ జ్వాల అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను నేను.
డెవలప్మెంట్ చేద్దామని మాకు కూడా ఉంది, కాకపోతే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ మాకు సహకరించట్లేదు, అందువల్లనే సంక్షేమ పథకాలు కొద్దిగా కుదుట పడుతున్నాయి అంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు.
భారత ప్రభుత్వం అనేది ఫెడరల్ గవర్నమెంట్. నీకు పన్నుల వాటాల్లో ఖచ్చితంగా రాష్ట్రానికి ఏ విధమైన వాటా రావాలా, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఏ విధమైన వాటా రావాలని చెప్పి ఆ విధంగా మీకు ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసుకున్నారు, అసెంబ్లీలో ఒక రిజల్యూషన్ పాస్ చేసుకున్నారు. కానీ అది రాజ్యాంగానికి విరుద్ధం.
సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉన్నది? 50%కే మనకు రిజర్వేషన్లు మించొద్దని చెప్తా ఉన్నది. 42% మీరు బీసీలకు ఇచ్చినప్పుడు మరి మిగతా ఎస్సీ ఎస్టీని ఎట్లా అకామిడేట్ చేస్తారని చెప్పేసి మీకు తెలియదా? రాజ్యాంగ ప్రకారము సపోజ్ ఇప్పుడు వీళ్ళు బిల్లు పాస్ చేసినా మీరు సెంట్రల్ గవర్నమెంట్ మీద మీరు ప్రెషర్ పెడితే సెంట్రల్ గవర్నమెంట్ రాజ్యాంగ విరుద్ధంగా పోదు కదా, సుప్రీంకోర్టు వ్యతిరేకంగా పోదు కదా. ఒకవేళ పోయినప్పుడు కూడా దాని మీద జ్యుడిషియల్ రివ్యూ జరుగుతుంది, ఖచ్చితంగా సుప్రీంకోర్టు మళ్ళీ కొట్టేస్తుంది. అంటే మీరు బీసీలను మోసం చేయడానికి 42% రిజర్వేషన్ చెప్పినారు తప్పించి మీకు అమలు చేసే చిత్తశుద్ధి లేదు. మరి అదేవిధంగా బీసీలకు ఉన్నటువంటి కోటాలో ముస్లింలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎస్సీలకు ఉన్నటువంటి కోటాలో మరి క్రిస్టియన్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజల మధ్యలో మీరు చిచ్చు పెట్టి ప్రజల మధ్యలో వైషమ్యాలను ఏర్పాటు చేసి ప్రజలను మోసం చేసే మీరు ఉద్దేశమే తప్పించి మీకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం
అంటే బీజేపీ పార్టీ బీసీల మీద కపట ప్రేమ చూపిస్తుందంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఏ విధంగా కపట ప్రేమ ఉన్నది? భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మా యొక్క శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మీరు ఏదైతే మీరు 42% రిజర్వేషన్ మీరు ఏర్పాటు చేస్తా అంటున్నారు కదా, దానికి మేము పూర్తిగా సపోర్ట్ చేస్తామని చెప్పినారు. కానీ it should be compatible with the constitution. రాజ్యాంగ పరంగా మీరు ముందుకెళ్ళండి. మీరు బీసీలకు వచ్చే దాంట్లో ఒక 10% ముస్లింలకు మీరు ఇస్తానంటే భారతీయ జనతా పార్టీ అడ్డుకున్నది. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం, బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని విరుద్ధం అని చెప్పి భారతీయ జనతా పార్టీ అడ్డుకున్న తప్పించి మరి బీసీలకు వ్యతిరేకం ఎక్కడ కూడా కాదు. ఇవాళ దేశ ప్రధాని బీసీ కేంద్ర ప్రభుత్వంలో 27 మంది మినిస్టర్లు మరి బీసీ చెందినవారని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా అవాస్తవాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి భారతీయ జనతా పార్టీ మరి ప్రకటించి ఎన్నికలకు పోయింది. మరి అటువంటి
తెలంగాణ ప్రజలు బీజేపీ నమ్మట్లేదు, బీజేపీ నమ్మకపోవడం వల్లనే ఇవన్నీ బురద జల్లే ప్రయత్నం కాంగ్రెస్ మీద చేస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఈనాడు 2023 డిసెంబర్ 2024 పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ ప్రజలు ఎవరిని నమ్మారు ఎవరిని నమ్మలే అని చెప్పి మనకు స్పష్టమైన తీర్పిచ్చారు. 17 పార్లమెంటు సీట్లలో 8 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకున్నది. మరి ఇది బీజేపీ మీద నమ్మకం ఉన్నట్టా లేనట్టా? దాదాపు 37% మరి భారతీయ జనతా పార్టీకి మాండేట్ ఇవ్వడం జరిగింది. మరి ఇది బీజేపీ మీద నమ్మకం ఉన్నట్టా లేనట్టా? అదే గతంలో అంతమున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం 0. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం అని చెప్పి మన ప్రజలు భావిస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి తీర్పునిచ్చారని చెప్పి ఈ విధంగా మనకు స్పష్టమవుతా ఉన్నది.
అంటే రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ చాలా వరకు డెవలప్మెంట్ చేసింది. ప్రజలంతా వరుసగా కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్లనే ప్రజలంతా కూడా సుముఖంగా ఉన్నారంటూ చెప్తా ఉన్నారు.
రెండేళ్ల నుంచి ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారో మనకు కనబడుతూ ఉన్నది. ఇప్పుడు హైడ్రా పెట్టినారు. చిన్న చిన్న ఏదైతే ఇల్లులు ఉన్నాయో వాళ్ళ నిర్దాక్షిణ్యంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా గత 50 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళని కూడా మీరు ఇల్లులను కూలగొట్టి వాళ్ళని రోడ్ల మీద పడేసారని చెప్పి ఈ సందర్భాన్ని కనబడుతూ ఉన్నది. కానీ మీరు అదే పెద్ద బడా వ్యాపారులు లేకపోతే పెద్ద పెద్ద ఇప్పుడు ఎంఐఎం వాళ్ళు ఉన్నటువంటి అదే బండ్లగూడ చెరువులు ఉన్నటువంటి ఆ యొక్క కాలేజీని మీరు కూల్చడం లేదు. అంటే పేదల ఇళ్లను కూల్చడానికి మీ బుల్డోజర్లు వస్తున్నాయి తప్పించి పెద్ద పెద్ద వాసవి గ్రూప్ కానీ, My Home group కానీ, లేకపోతే మన రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ యొక్క ఫామ్ హౌస్ జోలికి పోవట్లేదు. మరి ఎంఐఎం పార్టీ వాళ్ళ యొక్క కాలేజ్ జోలికి పోవట్లేదు. కానీ పేదల ఇళ్లను కూల్చడానికి మీ యొక్క బుల్డోజర్లు ముందుకొస్తే మన భారతీయ జనతా పార్టీ ఎన్నో ఉద్యమాలు చేసింది, ఎన్నో పోరాటాలు చేసి ఆ యొక్క బుల్డోజర్లను అడ్డుకునే ప్రయత్నం చేసింది, పేదల పక్షాన పోరాటం చేసింది. ఈనాడు పూర్తిగా మీరు అమలు సాధ్యం కాని ఫ్రీ పథకాలు పెట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని లక్షల కోట్ల రూపాయలు, దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పులకు నెట్టినారు. మా దగ్గర ఆదాయం లేదు, మేము ఎట్లా పరిపాలన చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చెప్పుకునే దుస్థితికి పడిపోయినారు మీరు. మీరు పూర్తిగా ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మరి బడా వ్యాపారులు కట్టబెట్టే ప్రయత్నంగా భాగంగానే ఈనాడు హిల్ట్ అనే ఒక పాలసీని తీసుకొచ్చారు. మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏవైతే మన ల్యాండ్స్ ఉన్నాయో 9300 ఎకరాలు, దాదాపు 9300 ఎకరాలు మరి ఇక్కడ నుంచి పొల్యూషన్ పేరిట ఆ యొక్క ఇండస్ట్రీని తరలించే పాలసీతోనే మరి తక్కువ రేటుకి పెద్ద పెద్ద మన కన్స్ట్రక్షన్ వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ దాదాపు ఒక 3-4 లక్షల కోట్ల స్కామ్ని ఈనాడు హిల్ట్ పాలసీ పేరున మరి పూర్తిగా ప్రజాధనాన్ని బడా వ్యాపారులు కట్టబెట్టే ప్రయత్నాన్ని మీరు చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా స్పష్టమవుతా ఉన్నది. దాని మీద భారతీయ జనతా పార్టీ హిల్ట్ స్కామ్ మీద మా శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డి గారు, మా రాష్ట్ర రథసారథి రామచంద్రరావు గారు, అదేవిధంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కూడా ఈనాడు ఆ యొక్క హిల్ట్ స్కామ్ని బహిర్గతం చేస్తారు, దాని మీద పోరాటం చేస్తూ ఉంటుంది. భారత్ మాతాకి జై.
ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీజేపీ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయినట్టు వాళ్ళు విజయోత్సవాలకు వెళ్తూ ఉన్నారు, మరోపక్క మీరు ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఎట్లా చూడొచ్చు?
మేము ఇది ఏదైతుందో కాంగ్రెస్ ప్రజలలో తెలంగాణ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి ఏదైతే 4 గెలిచిన 100 రోజుల్లో 6 గ్యారంటీలు 420 హామీలతోని మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. అసలు సిగ్గు శరం ఉందా రేవంత్ రెడ్డి? నీకు సిగ్గు శరం ఉందా? నువ్వేం ముఖము పెట్టుకొని 2 సంవత్సరాలు విజయోత్సవాలు చేస్తున్నావు? నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసినావా? 420 ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిన ఒక్క పని చేసినావా? ఇవాళ బీసీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కోసం హామీలు ఇచ్చినావు, బీసీ డిక్లరేషన్ అమలు చేసినావా? నీ వల్ల ఇవాళ 3000 మంది సర్పంచులు బీసీ బిడ్డలు అధికారం లేకుండా పోయారు. అంటే మా బీసీ ఓట్లతో గెలిచి బీసీ ఓట్లతో భోగవాళ్ళు అన్వయించుకుంటా ఇవాళ బీసీలను నయవంచన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాదు, 60 ఏళ్ళ నుంచి సోనియా రాహుల్ గాంధీ కానీ ఈ నెహ్రూ కానీ ఇందిరాగాంధీ ఎప్పుడు కూడా బీసీల కోసం ఆలోచించలేరు. టోటల్ ఫెయిల్ అయింది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్కి బుద్ధి చెప్తాం. ఏదైతే కాంగ్రెస్ బీసీ ఓట్లతో గెలవడం కాకుండా ప్రతి ఒక్కరికి హామీలు ఇచ్చింది. ఒక్క హామీని హామీ చేసిందా? ఫ్రీజ్ ఇచ్చిందా? ఇయ్యలే కదా. మహిళలకు 2000 పింఛన్ ఇస్తాను ఇచ్చిందా? ఇయ్యలే. ఎవరైతే మహిళా విద్యార్థులు వాళ్లకు చదువుకుంటే స్కూటీ ఇస్తాను ఇచ్చిందా? ఇయ్యలే. కళ్యాణ లక్ష్మి రూపాయలు ఒక తులం బంగారం ఇస్తాను ఇచ్చిందా? ఏమి ఇయ్యలే. ఒక ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏం లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి నీవు గవర్నమెంట్ జీతాలు లేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం నడిపిస్తున్నావు. ఇవాళ రాహుల్ గాంధీకి తెలంగాణ డబ్బును మాత్రం తీసుకుపోయి స్టేట్ దాటి మా తెలంగాణ డబ్బును మాత్రం బయటికి పంపిస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఏదో మన నవీన్ యాదవ్ ఆయన తల్లిదండ్రుల ఫేస్తో గెలిచిన కాంగ్రెస్ పార్టీతో గెలవలేరు. వాళ్ళు అనుకుంటారు తెలంగాణలో మేము అభివృద్ధి చేసినామని చెప్పేసి. మీరు అభివృద్ధి చేసింది గుడ్డు సున్నా. నీకు సర్పంచ్ ఎలక్షన్ చూపిస్తారు. రాంగ రాంగ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ తెలంగాణలో బొందెడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
తెలంగాణ డెవలప్మెంట్కు బీజేపీ ప్రభుత్వం సహకరించట్లేదంటూ చెప్తా ఉన్నారు.
ఏ విధంగా సహకరిస్తలేదు? ఇవాళ గ్రామ పంచాయతీ డెవలప్ కావాలంటే సెంట్రల్ ఫండ్ 14 ఫండ్స్ వస్తేనే ఇవాళ తెలంగాణ అభివృద్ధి అవుతుంది. గ్రామ పంచాయతీ ఫండ్ ఎన్ని ఎయిర్పోర్ట్లు అవుతున్నాయి మా దగ్గర. ఇప్పుడు railway station, Secunderabad railway station తీసుకొని, ఈ నాచారం ఏంది చెర్లపల్లి రైల్వే స్టేషన్ తీసుకోండి. అంతెందుకండి, ఇవాళ పేద ప్రజలు తింటున్నారు సన్న బియ్యం ఎక్కడి? ఇవాళ బొందలగడ్డల డెవలప్మెంట్ అంటే ఎక్కడి? ఇవాళ రోడ్లు కానీ ప్రతి ఒక్క డెవలప్ అయిందంటే BJP, because of BJP party వాళ్ళే. ఈ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసినావు తెలంగాణకు? మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసినావు, అవునా కదా? చెప్పు, మేము మీకు చర్చకు వస్తాం. తెలంగాణ ప్రభుత్వంలో కేంద్రం ఎంత నిధులు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం నిధులు ఇచ్చిందో తప్పకుండా రేవంత్ రెడ్డి చర్చ పెట్టాలి.
సన్న బియ్యం కాంగ్రెస్ పార్టీ మాత్రమే, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇస్తున్నట్టు కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
చెప్పు మను, రమ్మను, బహిరంగ చర్చ పెట్టమను. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఒక రూపాయి మాత్రమే, కేంద్ర ప్రభుత్వం 39 రూపాయలు ఇస్తుంది పేదోళ్లకు. ఇప్పుడు కాదు, కరోనా వచ్చినప్పటి కూడా సన్న ఇచ్చే పథకాన్ని, ఫ్రీగా బియ్యాన్ని ఇచ్చే పథకాన్ని తెచ్చిందే కేంద్ర పథకం. నువ్వు ఒక రూపాయి ఇచ్చి 39 రూపాయలు ఇచ్చేయాలంటావు. ఇదే కాదండి, ప్రతి ఒక్క స్కీమ్ ఉన్నది. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ తీసుకోండి, ఉజ్వల కింద సిలిండర్లు తీసుకోండి, ఫ్రీ. ఇప్పుడు అదే కాదు, చదువుకున్న వాళ్ళకు ఎన్నో రకాలుగా స్కిల్స్ కోసం ఎన్నో ఉపాయాలు కల్పిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు కానిస్తలేదు, మొత్తం ఫెయిల్ అయింది. 2 సంవత్సరాల్లో తెలంగాణ దివాళా తీసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణలో బీజేపీ పార్టీ ఉనికి కోసం అనేక అబద్ధాలు ఆడుతున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఏందన్నా ఏంది
తెలంగాణలో బీజేపీ పార్టీ ఉనికి కోసం అనేక అబద్ధాలు ఆడుతూ ఆరోపణలు చేస్తున్నారని చెప్తా ఉన్నారు.
ఏం అబద్ధాలండి? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఉన్న స్కీమ్స్ అన్నీ మొత్తం పనికిరాకుండా అయిపోయినాయి. ఒక్క స్కీమ్ అమలు అవుతలేదు. ఇప్పుడు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నావు, ఉద్యోగాలు ఇస్తా అన్నావు, మళ్ళా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నావు. ఏదన్నా ఒక్కటి అమలైందా న్యాయంలో? ఒక్కడు కూడా. ఒకటి పేర్లు పేపర్లు మటుకు కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలేదు.
అంటే ప్రజలకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, కావాలనే ప్రతిపక్షాలు మా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాయి, ప్రజలంతా మాకు సానుకూలంగా ఉన్నారు కాబట్టే మమ్మల్ని వరుసగా గెలిపిస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
నేను ఇంతకుముందుకే చెప్పిన, రేవంత్ రెడ్డి జూబ్లీలో గెలిచింది నీ గెలుపు కాదు, అది నవీన్ యాదవ్ సొంత గెలుపు, అది కాంగ్రెస్ పార్టీ గెలుపు కానే కాదు. ఇంకోటి చెప్తున్నాం, 3 సంవత్సరాల్లో వేరే పార్టీని గెలిపించుకుంటే అక్కడ నిధులు రావని చెప్పి అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రేమతో కాదు. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం దివాలా తీసింది. హైడ్రా వల్ల మొత్తం తెలంగాణలో రియల్ ఎస్టేట్ మొత్తం దెబ్బతిన్నది. ఇవాళ పేదోనికి ఉపాధి లేకుండా చేసినావు రేవంత్ రెడ్డి. ఇవాళ నీ హయాంలో కార్లు తిరుగుతాడు, కార్లు అమ్ముకొని బండ్ల మీద తిరుగుతాడు, బండ్లు అమ్ముకొని బస్సుల బండి నడుచుకుంటూ పోయే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఘనత ఎవరంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. ఇది
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా మేము ప్రజల ఆకాంక్షతోటే గెలిచామని చెప్తా ఉన్నారు.
ఎక్కడండి, ఎక్కడ గెలిచినావు? అదో గెలుపా? అది నీ గెలుపా? కంటోన్మెంట్ గెలిస్తే 1000 కోట్లు ఇస్తాను, ఎన్ని కోట్లు పెట్టినావు? ఇవాళ చూడు ఎన్ని గుంతలో చూడు. కంటోన్మెంట్లో డెవలప్మెంట్ నువ్వు చూపెట్టవచ్చు మాకు. రోడ్లు మొత్తం నాశనం అయిపోయినాయి. నువ్వు ఏం చేసినావు అసలు? పేరుకు చెప్పడం అడిగే మొన్న జూబ్లీలు అన్నాడు మేము 2000 కోట్లు ఇస్తామని. కంటోన్మెంట్ ఎలక్షన్లో కూడా బూటగా మాటలు, మేము అధికారంలో మేము గెలిస్తే 1000 కోట్లు ఇస్తాను, ఏడిచ్చినావు దాన్ని పేపర్ పట్టుకొని నువ్వు చూపెట్టని మేము చెప్తున్నాం.
మీరు చెప్పండి, కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో ప్రజలు ఎట్లా ఊహించుకుంటా ఉన్నారు, ఎట్లా చూస్తూ ఉన్నారు?
ప్రజలు కేసీఆర్ పాలన 10 ఏళ్ల పాలన ఏదైతే ఉందో, కేసీఆర్ 10 సంవత్సరాల పాలనను విసిగిపోయి ఉన్న సందర్భంలో ఒక మార్పు కోసం గత్యంతరం లేక ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించారు. ఈ తీన్పీటి ఇది ఈ రేవంత్ రెడ్డి ఏదైతే ఉన్నాడో ఆయన కళ్ళబొల్లి మాటలను, మాయ మాటలను నమ్మి మోసపోయినామని ఆల్రెడీ గ్రహించారు. ఆల్రెడీ కుక్కకాటుకు చెప్పుదెబ్బ అన్నట్టు ప్రజలు రెడీగా ఉన్నారు ఓటు బ్యాంక్తోని వాళ్ళని చిత్తు చిట్టుగా ఓడించేందుకు. ఇక్కడ ఏదైతే ఈ జూబ్లీహిల్స్లో గెలిచింది మాత్రం అది రేవంత్ రెడ్డి ముఖం చూసి కాదు, కానీ పూటకొక మాట మాట్లాడుకుంటా కన్వర్టర్ రాజకీయాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప ఆయన అభివృద్ధి గురించి ఆలోచననే లేదు. మొత్తం అభివృద్ధి వదిలేసిండు. హైడ్రా పేరుతోని పేదల గుడిసెడు, పూరి గుడిసెలు కూలగొట్టే పనిలో ఉన్నాడు. అందరి శాపం తలిగి నాశనం అయిపోతాడు. ఎందుకంటే ఐరన్ లెగ్ పెట్టినట్టు పెట్టిండు తెలంగాణలో ముఖ్యమంత్రి. ఏమైతే ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో అప్పటి నుంచి ప్రజల బ్రతుకులు కానీ మొత్తం ఎవరికి జీవనోపాధి కూడా కరువు అయిపోయింది. ఆఖరికి గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ ఒక ఉన్నతంగా ఉన్నటువంటి తెలంగాణ ఇప్పుడు మొత్తం అధపాతాళానికి తొక్కబడ్డది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నామరూపాలు ఇక్కడ పోతుందని
అంటే కేంద్ర ప్రభుత్వమే అభివృద్ధికి సహకరించట్లేదు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఇప్పుడు దానికి ఉదాహరణ ఏంటంటే మన సర్పంచ్ ఎలక్షన్ పెట్టడం, అదే ఎంపీటీసీ జెడ్పీసీ పెడతాడు. సర్పంచులకు మాత్రమే డైరెక్ట్ సెంట్రల్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ గత 2 సంవత్సరాల నుంచి ఆగిపోయినాయి. ఎప్పుడైతే సర్పంచుల చెక్ పవర్ అయిపోయిందో అప్పటి నుంచి ఇక్కడికి ఫండ్ లేదు తెలంగాణకు. ఆ భయంతో ఇంకా 4 రోజులు అయితే తెలంగాణ మొత్తం గ్రామీణ ప్రాంతంలో కూడా వ్యతిరేకత వస్తున్న ఉద్దేశంతో ఇమ్మీడియట్ ఆ ఫండ్ కోసం మాత్రమే ఇప్పుడు తెలిసిపోతుంది. సర్పంచ్ ఎలక్షన్ పెట్టిండంటేనే సెంట్రల్ ఫండ్తో మాత్రమే అది సాధ్యం కాబట్టి సెంట్రల్ ఫండ్ కోసమే సర్పంచ్ ఎలక్షన్లకు పోయిండు ఇప్పుడు.
అమ్మ మీరు చెప్పండి, సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం, మహిళలకు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్తా ఉన్నారు, ఇందిరమ్మ చీరలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు, ప్రజలంతా మా వైపే ఉన్నారు, మరీ ముఖ్యంగా మహిళలంతా కూడా మా వైపు ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నారు.
మీరు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మహిళలకి కోటి మందికి నేను అది చేస్తా ఇది చేస్తా అని అంటుండు కదా. మరి ఏ మహిళలకు ఏం చేస్తుండండి? ఇందిరమ్మ చీరలు అని అన్నాడు, బతుకమ్మ చీరలు అన్నాడు. ఎవరికి ఇచ్చిండ్రండి బతుకమ్మ చీరలు? ఇప్పటి వరకు ఎంతమంది కట్టుకున్నారండి బతుకమ్మ చీరలు? ఇందిరమ్మ చీరలు అంటాడు. ఒక విధవరాలు చీరలని ఇందిరమ్మ చీరలు అని చెప్పిస్తావు, అది నీ ఇంట్లోకెంచి ఇస్తున్నావా? నీ అయ్య సొమ్మ ఏమన్నా? గవర్నమెంట్ సొమ్ము నేను నీ రాజకీయాల కోసం యూజ్ చేసుకుంటున్నావు. ఏ ఆడపిల్లలకు స్కూటీ ఇచ్చినావండి చదివే పిల్లల కోసము? మరి ఉండే గృహలక్ష్మి అంటే ఇంట్లో ఉండే వాళ్ళ కోసము మేము 2500 రూపాయలు ఇస్తాను చెప్పినావు, ఏడిచ్చినావు? మరి మా వృద్ధులకి ఒంటరి మహిళలకి 4000 పింఛన్ చేస్తాను, పింఛన్లు అందరికీ కూడా 4000 పింఛన్లు చేస్తాను చెప్పినావు. ఎక్కడ చేసినావండి 4000 పింఛను? నీకు సిగ్గుండాలి రేవంత్ రెడ్డి, ఇలాంటి అబద్ధాలు మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. ఆడవాళ్ళంటే ఆదిశక్తులు గుర్తుపెట్టుకో. మొన్ననేమో అది మల్లమ్మ పోషమ్మ అని చెప్పేసి తాగుతారు పూతారు అని మాట్లాడినావు. నీకు దేవుళ్ళని కించపరిచే అంత తెలివి ఉందా నీకు అసలు? నువ్వు హిందువేనా? హిందువై ఉండి ఒక దేవుళ్ళని తిడుతుంటావు, మహిళలను తిడుతుంటావు. అసలు నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా? నువ్వు తెలంగాణ సీఎంవేనా? సీఎం అయి ఉండి మహిళలు గౌరవించాల్సింది పోయి మహిళలని అనగదొక్కుతున్నావు ఈరోజు. నువ్వు సీఎం రెడ్డి నిజం చెప్తున్నాము, రేవంత్ రెడ్డి గారు నిజంగా అసలు గారు అని మాట్లాడడం నాకే సిగ్గు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఎట్లా ఉంటాడంటే ముందొక మాట ఇంకొక మాట, ఎక్కడ కూడా మహిళలకు ఏమి ఇచ్చింది లేదండి, ఆయనతో కూడా కాదు. నిజం చెప్తున్నాము, నెక్స్ట్ టైం ఎలక్షన్లలో రేవంత్ రెడ్డిని తెలంగాణలో బొంద పెడతాం.
మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నామని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు.
ఫ్రీ బస్ నేను దీని గురించి చాలా మాట్లాడాలండి. నిజానికి మహిళలకి ఫ్రీ బస్ ఇస్తున్నా అని చెప్తున్నాడు. దాంట్లో ఎవరండి ఉపయోగపడుతుంది? ఎవరికైనా ఉపయోగపడుతుందా అండి? ఇప్పుడు మేము ఉన్నామండి, మహిళలు ప్రతి ఒక్క మహిళలు బస్సులలో తిరుగుతున్నారా? ఫ్రీ బస్ ఎవరికైనా ఉపయోగపడుతుంది? మొగోళ్ళకు అన్యాయం జరుగుతుంది, మొగోళ్ళు నిలబడి పోతున్నారు, ఆడోళ్ళు టైం పాస్ కోసం బస్సు ఎక్కుతున్నారండి. ఈరోజు ఇళ్ళలో గొడవలు పెట్టుకుంటుంటే టైం పాస్ కోసం బస్సులోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఆ దృష్టి తీసుకొచ్చింది ఎవరండి మహిళలకి? ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకొచ్చింది. కాబట్టి ఫ్రీ బస్సు వల్ల కాదండి, ఫ్రీ విద్యను, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వమని చెప్తున్నాము, ఆరోగ్యాన్ని ఇవ్వమంటున్నాము, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వమంటున్నాము. కానీ ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ మాకు అవసరం లేదండి. మేము ఒక మహిళగా తెలియజేస్తున్నాము.